తిక్కనకు సంబంధించిన ఈ క్రింది వాక్యములలో సరికానిది ఏది? తిక్కన నెల్లూరు తెలుగు చోడరాజు యొక్క ఆస్థాన కవి. తిక్కన రచన నిర్వచనోత్తర రామాయణంను రెండవ మనుమసిద్ధికి అంకితం ఇచ్చాడు. మారన మరియు కేతన తిక్కన యొక్క శిష్యులు. తెలుగు వ్యాకరణంపై మొదటి రచన అయిన ఆంధ్ర భాషా భూషణంను తిక్కన రచించాడు. సరికానిది అన్నాడు కాబట్టి ఆన్సర్ is option 4. Andhra భాషా భూషణంను రచించింది తిక్కన కాదండి, కేతన. నెక్స్ట్ క్వశ్చన్, బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటన కన్నా ముందు స్వదేశీ ఉద్యమ ఆదర్శాలను ప్రచారం చేయడానికి స్వదేశీ లీగ్ కార్యకర్తలుగా ఆంధ్ర ప్రాంతంలో పర్యటించింది ఎవరు? ఆప్షన్స్: న్యాపతి సుబ్బారావు మరియు కె వెంకటరమణారావు, ఆదిపూడి సోమనాథరావు మరియు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, కొమర్రాజు లక్ష్మణరావు మరియు అయ్యదేవర కాళేశ్వరరావు, గాడిచెర్ల మరియు కొమర్రాజు లక్ష్మణరావు. ఆన్సర్ ఆప్షన్ 1, న్యాపతి సుబ్బారావు మరియు కె వెంకటరమణారావు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది మహిళలలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు అరెస్ట్ చేయబడి తన నెలల బిడ్డతో జైలుకు వెళ్ళిన మహిళ ఎవరు? ఆప్షన్స్: భారతీదేవి రంగా, వల్లభనేని సీతామహాలక్ష్మమ్మ, Kambhampati Manikyamba, Digumarthi Janakamma. Answer is option 3, Kambhampati Manikyamba. Next question, Andhra రాష్ట్ర జమీందారీ రైతు సంఘం మొదటి సమావేశం 1931లో ఎక్కడ జరిగింది? Options: Venkatagiri, Visakhapatnam, Munagala, Guntur. Answer option 1, Venkatagiri. Next question, Andhra Mahasabha ఏర్పడక ముందు మద్రాస్ ప్రెసిడెన్సీ, హైదరాబాద్ రాష్ట్రం మరియు మైసూరులోని తెలుగు మాట్లాడే ప్రజలు నివసిస్తున్న ప్రాంతాలను కలిపి ఒక మ్యాప్ను రూపొందించింది ఎవరు? ఆప్షన్స్: 1 చల్లా శేషగిరిరావు మరియు గొల్లపూడి సీతారామశాస్త్రి, 2 దుగ్గిరాల గోపాలకృష్ణయ్య మరియు చల్లా శేషగిరిరావు, 3 గొల్లపూడి సీతారామశాస్త్రి మరియు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, 4 ఉన్నవ లక్ష్మీనారాయణ మరియు జొన్నవిత్తుల గురునాథం. ఆన్సర్ ఆప్షన్ 4, ఉన్నవ లక్ష్మీనారాయణ మరియు జొన్నవిత్తుల గురునాథం. నెక్స్ట్ క్వశ్చన్, రాయలసీమ మహాసభ 1934కి సంబంధించిన ఈ క్రింది వాక్యాలలో ఏది సరైనది కాదు? అంటే సరికానిది ఏదో ఐడెంటిఫై చేయాలి ఇప్పుడు. ఫస్ట్, సిఎల్ నరసింహారెడ్డి మరియు కె సుబ్రహ్మణ్యం ఈ సభను స్థాపించారు, కరెక్టే. ఈ సభ యొక్క మొదటి సమావేశం కడపలో జరిగింది, ఇది రాంగ్.
ఎన్ పట్టాభిరామారావు ఈ సభ మొదటి సమావేశానికి అధ్యక్షత వహించారు. కరెక్టేనండి. తిరుపతిలో విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని ఈ సభ మొదటి సమావేశంలో సభ్యులు కోరారు. కరెక్టేనండి. So answer is option 2. ఈ సభ మొదటి సమావేశం కడపలో జరిగిందనేది రాంగ్ అండి. ఫస్ట్ సమావేశం అనేది మద్రాసులో జరిగింది, రెండవ సమావేశం కడపలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ శ్రీశ్రీ బాధ అని శ్రీశ్రీ గురించి అన్నది ఎవరు? Options Devulapalli Krishnasastri, Viswanatha Satyanarayana, Nanduri Rammohan Rao, Gudipati Venkatachalam. Answer option 4 Gudipati Venkatachalam. Next question, Telugu తల్లి అనే పదాన్ని మొదటిసారిగా తెలుగు జాతీయవాద రచనల్లో ఉపయోగించిన జాతీయ కవి ఎవరు? Options Rayaprolu Subbarao, Viswanatha Satyanarayana, Gurram Joshua, Kodali Venkataratnam. Answer option 1 Rayaprolu Subbarao. Next question, 1917 December 17న మద్రాస్ presidency నుంచి ఆంధ్రాకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ 21 మంది ప్రతినిధుల బృందం మాంటెగ్ను కలిసింది. ఈ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించింది ఎవరు? Options Kasinathuni Nageswararao, Nyapathi Subbarao, Konda Venkatappayya, Gadicherla Harisarvottamarao. Answer option 2 Nyapathi Subbarao. Next question, ఆంధ్రాకు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములు ఎప్పుడు ప్రాణాలు కోల్పోయారు? Option 1 December 14, 1952, option 2 December 15, 1952, option 3 December 16, 1952, option 4 December 17, 1952. Answer option 2 December 15, 1952.
Next question, Visalaandhra మహాసభకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏది? ఆప్షన్ 1 ఈ సభ 1949 నవంబర్లో స్థాపించబడింది. కరెక్టేనండి. ఈ సభ అయ్యదేవర కాళేశ్వరరావు గారు స్థాపించారు. కరెక్టే. ఈ సభ హైదరాబాద్లో స్థాపించబడింది. ఇది రాంగ్. ఈ సభ తొలి సమావేశం 1950లో వరంగల్లో జరిగింది. కరెక్టేనండి. సో సరికానిది అన్నాడు కాబట్టి ఆన్సర్ is option 3. ఈ సభ స్థాపించబడింది హైదరాబాద్లో కాదండి, విజయవాడలో.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడటానికి దారితీసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆప్షన్స్ 2013, 2014, 2015, 2016. Answer option 2 2014.
నెక్స్ట్ క్వశ్చన్, 1967 నాటి శ్రీకాకుళం విప్లవంకి నాయకత్వం వహించిన రాజకీయ పక్షం ఏది? ఆప్షన్స్: భారత జాతీయ కాంగ్రెస్, భారత communist party, Telugu Desam party, Janata Dal. Answer option 2, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన ప్రకటనలలో సరైనది ఏది? దాదాబాయి నౌరోజీని గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ అని పిలుస్తారు, కరెక్టే. బాలగంగాధర్ తిలక్ను లోకమాన్య అని పిలుస్తారు, ఇది కూడా కరెక్టే. బ్రిటిష్ ఉప్పు పన్నును నిరసిస్తూ మహాత్మా గాంధీ 1930లో దండి మార్చ్కు నాయకత్వం వహించారు, ఇది కూడా కరెక్టే. సుభాష్ చంద్రబోస్ ఫార్వర్డ్ బ్లాక్ను స్థాపించి జై హింద్ నినాదంతో ఇండియన్ నేషనల్ ఆర్మీకి నాయకత్వం వహించారు, ఇది కూడా కరెక్టేనండి. సరైనది అన్నాడు కాబట్టి answer is all the above.
Next question చూడండి, మ్యాచ్ the following ఇచ్చాడు. ఒకవైపు ఏమో వ్యక్తుల పేర్లు ఇచ్చాడు, ఒకవైపు ఏమో కొన్ని ఈవెంట్స్ ఇచ్చాడు. చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమం అంటే మహాత్మా గాంధీ. భారత మొదటి ప్రధాని ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. భారత జాతీయ సైన్యం అంటే సుభాష్ చంద్రబోస్. స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నది Balagangadhar Tilak. So answer is A 1, B 2, C 3, D 4.
Next question, ఆధునిక భారతీయ చరిత్ర యొక్క సంస్థలను వాటి స్థాపనా సంవత్సరాలతో జతపరచండి. చూడండి, Indian National Congress, All India Muslim League, Hindustan Socialist Republic Association, Brahmo Samajam. ఇంకోవైపు ఇయర్స్ ఇచ్చాడు, మ్యాచ్ చేద్దాం. First the Indian National Congress ఎప్పుడు స్థాపించబడింది? 1885. B All India Muslim League 1906. Hindustan Socialist Republic Association 1928లో. బ్రహ్మ సమాజం 1828. సో ఆన్సర్ ఏ 1, బి 2, సి 3, డి 4.
నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అధికారికంగా ఏ సంవత్సరంలో ముగిసింది? ఆప్షన్స్: 1948, 1950, 1951, 1953. ఆన్సర్ 1951. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో ఈ కింది సామాజిక సంస్కర్తల్లో హాస్య సంజీవని అని పిలువబడే పత్రిక ప్రారంభించింది ఎవరు? Options: Kandukuri Veeresalingam, Vennelakanti Subbarao, Venkataratnam Pantulu, Tripuraneni Ramaswamy. Answer option 1, Kandukuri Veeresalingam Pantulu.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మ్యాచ్ the following ఇచ్చాడు. ఒక సైడ్ ఏమో వ్యవహార ధర్మబోధిని, కన్యాశుల్కం, కూలిరాజు, ప్రహ్లాద చరితము. ఇంకో సైడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం, బోయి భీమన్న, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం. మ్యాచ్ చేద్దాం. వ్యవహార ధర్మబోధిని ఎవరిది? కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ కన్యాశుల్కం గురజాడ అప్పారావు గారిది. కూలిరాజు బోయి భీమన్న. ప్రహ్లాద చరితము చిలకమర్తి లక్ష్మీ నరసింహం. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ కాలంలో ఆంధ్రాలో వ్యవసాయం తర్వాత రెండవ అత్యధిక మందికి ఉపాధి కల్పించిన పరిశ్రమ ఏది? ఆప్షన్స్: మత్స్య సంపద, జౌళి పరిశ్రమ, గనుల తవ్వకం, ఎగుమతులు. ఆన్సర్ ఆప్షన్ 2 జౌళి పరిశ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయోద్యమ సమయంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలకు సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ ఏ 1907లో బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పట్టణాల పర్యటన, కరెక్టే. బి తెనాలి బాంబు సంఘటన 1909లో జరిగింది, కరెక్టే. 1919లో బెజవాడలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశమైంది, ఇది wrong. So answer option A and B. Next question, British కాలంలో ఆంధ్ర ప్రాంతంలో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించి ఈ కింది ప్రకటనలలో సరైనవి ఏవి? ఆప్షన్ ఏ బ్రిటిష్ పరిపాలనా వ్యవస్థ వారి భూ పన్ను నిర్వహణ వ్యవస్థలను మూడు పద్ధతులుగా విభజించింది, కరెక్టే. బి వారు ఉత్తర సర్కారు జిల్లాల్లో జమీందారీ వ్యవస్థను, దత్త మండలాల్లో రైత్వారీ వ్యవస్థను విధించారు, కరెక్టే అండి. సో ఆన్సర్ ఏ అండ్ బి రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని సామాజిక ఉద్యమాలకు సంబంధించి క్రింది వాటిలో ఏ జత సరిగ్గా జతపరచబడింది? Option 1 Vivekavardhini Kandukuri Veeresalingam, option 2 Kandukuri Vardhini Rajyalakshmamma, option 3 Chintamani Raghupathi Venkataratnam, option 4 ప్రజల స్నేహితుడు మరియు తోటి కార్మికుడు Gurajada Apparao. Answer option 1 Vivekavardhini Kandukuri Veeresalingam. Next question, British కాలంలో ఆంధ్ర ప్రాంతంలో వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్లకు సంబంధించి ఈ క్రింది వాటిలో ఏ జంటలు సరైనవి? ఆప్షన్ ఏ కృష్ణాపత్రిక కొండా వెంకటప్పయ్య, ఆప్షన్ బి ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు, ఆప్షన్ సి స్వరాజ్యం గాడిచర్ల హరిసర్వోత్తమరావు. మూడు కరెక్టే కాబట్టి ఆన్సర్ ఏబిసి.
నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆప్షన్ 1 1919, ఆప్షన్ 2 1920, ఆప్షన్ 3 1921, ఆప్షన్ 4 1922. Answer option 2 1920. Please subscribe.